Hi hello, welcome to Vamika 1 gram gold jewellery collections. Today మీ వామికా కలెక్షన్లో అయితే బ్యూటిఫుల్ బంపర్ ఆఫర్తో అయితే jewellery కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. సో మిస్ చేసుకోకుండా వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి ఒక్క మోడల్ కూడా ఎలా ఉంటుందో అర్థమైపోతుంది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఈరోజు నేను షేర్ చేసేసాను. handmade లో అయితే చాలా చాలా మోడల్స్ వచ్చేసాయండి. మన వామికా కలెక్షన్లో మోడల్స్ చూసారంటే అసలు మిస్ చేసుకోరండి, ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకుంటారు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మీకు నచ్చిన మోడల్ని మీ సొంతం చేసుకోగలుగుతారు. ఇవేవే ఉంటుందని తెలుసు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసేయండి. సో చూస్తున్నారు కదా, ఇంత మంచి మోడల్స్ అయితే మీకు బయట ఎక్కడ దొరకవు. కంటి మోడల్లో అయితే 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, blue and red. So beautiful collection అండి. సో మిస్ చేసుకోవద్దన్నమాట. వీడియో పెట్టిన 2 to 3 డేస్లో అయితే మీరు ఆర్డర్ అనేది బుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఐటమ్స్ అనేవి స్టాక్ అవుట్ అయిపోతున్నాయి. మళ్ళీ రీస్టాక్ ట్రై చేయడానికి 45 డేస్ పడుతుంది. సో మీరు వెంటనే బుక్ చేసుకుంటే మాత్రం మీకు నచ్చిన మోడల్ని మీరు రిసీవ్ చేసుకోగలుగుతారు. అండ్ ఇంకో విషయం అండి, మీరు రిసీవ్ చేసుకోగానే ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ తీయాలి. చాలామంది అయితే ఓపెనింగ్ వీడియో తీయట్లేదు. సో ఓపెనింగ్ వీడియో ఉంటేనే మీకు రీప్లేస్మెంట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఎనీ డ్యామేజెస్ ఏమైనా ఉంటే రీప్లేస్ చేస్తాము. లేదు మేడం తీయలేదు అని అంటే మాత్రం మేమేం చేయలేము. సో మీకు ఓపెనింగ్ వీడియో మాత్రం కంపల్సరీ ఉండాలి. beads లో అయితే చాలా చాలా మోడల్స్ అయితే నేను ఈరోజు షేర్ చేసేసాను. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. handmade కలెక్షన్ అయితే కొంచెం టైం పడుతుంది. రా మెటీరియల్ ఉంటుంది కదా, handmade చేయించి మేకింగ్ చేయించుకోవడానికి కొంచెం టైం పడుతుంది. సో మీరైతే ఆర్డర్ చేసిన తర్వాత 10 to 12 days అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో అప్పటి వరకు కూడా ఏమీ రాలేదు, ట్రాక్ రాలేదు, ఏమీ రాలేదు అంటే అప్పుడు నాకు వాట్సాప్లో ఇన్ఫామ్ చేసేయండి, నేను అప్డేట్ అనేది ఇచ్చేస్తాను. సో మీరు వెంటనే మీకు నచ్చిన మోడల్ని వెంటనే బుక్ చేసేసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి, అంటే 7815829895 అనే నెంబర్కి వాట్సాప్ చేసేసి ఆర్డర్ అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేసి ఆర్డర్ అనేది బుక్ చేసేసుకోండి. సిఓడి లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో వెంటనే ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకోండి. టుడే మన వామికా కలెక్షన్లో అయితే చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. చంద్రహారాలు కావచ్చు, షార్ట్ 1 గ్రామ్ గోల్డ్లో కావచ్చు, చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ 1 గ్రామ్ గోల్డ్ కాదండి, మన దగ్గర డీజే, డైమండ్, మెహందీ, విక్టోరియన్, ఇలా different types of 1 gram gold ఉంటుంది. మీరు బుక్ చేసే ముందు ఎలాంటి ఐటెం తీసుకుంటున్నారో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మీరైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోవచ్చు. డైమండ్లో అయితే చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. నవరత్నాలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. మీకు ఏ మోడల్లో కావాలనుకుంటే ఆ మోడల్లో తీసేసుకోవచ్చు. beads అయితే చెప్పక్కర్లేదండి, కలర్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఈ beads చూసారా, 2 లేయర్స్లో వచ్చేసి 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయండి. ప్రతి ఒక్క మోడల్ కూడా మనకు ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. 1999కే ఈ 3 లేయర్లో వచ్చేస్తుందండి ఈ beads collection. So beautiful collection. మన కలెక్షన్లో అయితే వితౌట్ హియరింగ్స్తో కూడా ఉన్నాయి, విత్ హియరింగ్స్తో కూడా ఉన్నాయి. సో మీరు ఒకసారి చెక్ చేసుకొని ఆర్డర్ అనేది బుక్ చేసేసుకోండి. చాలామంది అయితే పిక్స్ పెట్టండి మేడం, earrings అవి ఇవి అని అడుగుతున్నారు. సో కొంచెం పాసిబుల్ అవ్వట్లేదండి. మీరు ఒకసారి వీడియోను ఒకసారి చూసిన తర్వాత మీకు నచ్చిన ఐటమ్ని తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ beads లో అయితే చూడండి, 1099కే free shipping. So beautiful collection. పల్స్లో అయితే చాలా చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. చేంజబుల్లో earrings కూడా వచ్చేసి 650కే free shipping. ఇవి వచ్చి 4 కలర్స్ వచ్చేసాయండి బ్లాక్ డైమండ్స్లో. So beautiful collection. మీకు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్లో పర్చేస్ చేసేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఇవి వచ్చి studs అండి, 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో బ్యూటిఫుల్ కలెక్షన్, చేంజబుల్లో వచ్చేస్తున్నాయి. ఇక కాసుల పేరులండి, ఇవి జడావు కుందన్ పెండెంట్స్తో వచ్చేసాయి. ఇవి మోస్ట్ పాపులర్ అండి, మస్తు ట్రెండీలో ఉన్నాయి. సో మీకు వెంటనే కావాలనుకుంటే మాత్రం వెంటనే ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకోండి. ఇంత మంచి మోడల్స్ అయితే మీకు బయట ఎక్కడా దొరకవు. సో మీరైతే మిస్ చేసేసుకోవద్దు. మన వామిక కలెక్షన్లో అయితే మస్తు రీజనబుల్ ప్రైస్లోనే ఈ కాసుల పేర్లు అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. సో చాలా మోడల్స్ అయితే నేను షేర్ చేశాను. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, నేను పెట్టేశాను. వీడియో మొత్తం చివరి వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ చూసారా, 4499కే వచ్చేస్తుంది. వెంకటేశ్వర పెండెంట్తో జడావు కుందన్లో వచ్చేసింది. సో బ్యూటిఫుల్ కలెక్షన్. పెరల్స్లో అయితే చాలా చాలా ట్రెండీ కలెక్షన్ అండి ఇది. కోరల్స్లో కూడా చాలా చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. handmade లో అయితే beads కలెక్షన్ చాలా చాలా మోడల్స్ అయితే నేను షేర్ చేశాను. 1 లైన్లో కావచ్చు, 3 లైన్స్లో కావచ్చు, కస్టమైజ్ ఆప్షన్ అయితే కంపల్సరీ ఉంటే మాత్రం మేము కస్టమైజ్ చేసి ఇచ్చేస్తాం. 99కే క్రిస్టల్ beads కలెక్షన్ అండి. So beautiful collection. ఇందులో వన్ సెట్ కావాలనుకుంటే కూడా తీసేసుకోవచ్చు. 599కే free shipping వచ్చేస్తుంది. ఇన్విజిబుల్ చైన్స్ అండి. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, నేను షేర్ చేశాను, ఒకసారి చూసేయండి. ఇవి వచ్చేసి క్రిస్టల్ beads అండి, cz beads లో వచ్చేసింది. సో బ్యూటిఫుల్ కలెక్షన్. 2 లేయర్స్లో కావాలనుకుంటే కూడా తీసేసుకోవచ్చు. సింగిల్ లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి మీరు ఆర్డర్ అనేది చేసేటప్పుడు అడిగితే నేను ఇన్ఫామ్ చేసేస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి పల్స్లో అయితే చెప్పక్కర్లేదు, సరస్కి పెరల్స్లో చాలా చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను షేర్ చేసేసాను. గుట్టపూసలతో కూడా చాలా మోడల్స్ అయితే వచ్చేసాయి. 799కి ఫ్రీ షిప్పింగ్లో కంటి మోడల్లో లోటస్ necklace సెట్ వచ్చేసింది. ఇవి వచ్చేసి beads కలెక్షన్ అండి. handmade లో స్ట్రాబెర్రీ beads వచ్చేసాయి. విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్లో పర్చేజ్ చేసేసుకోవచ్చు. 2599 అండి free shipping. సరస్కి పెరల్స్తో వచ్చేసాయి. విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి, free shipping. నెక్స్ట్ వన్ వచ్చేసి 1899 free shipping అండి. టల్పీ చైన్స్, ఇవి టల్పీ beads వచ్చేసి విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. ఇయరింగ్స్లో 2 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి మీరు చూసేయండి, మీకు అర్థమైపోతుంది. ఓన్లీ chain కావాలి, earrings వద్దు అనుకునే వాళ్ళకు కూడా కొన్ని మోడల్స్ అయితే నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ ఈ chain వచ్చేసి పంకిన్ beads అండ్ నక్షీ బాల్స్తో వచ్చేసి సింపుల్గా చాలా చాలా సూపర్గా ఉంది, free shipping. Next one 1599కే ఫ్రీ షిప్పింగ్లో మోనాలిసా బీడ్స్తో వచ్చేసింది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఒకసారి earrings లేకుండా కూడా 1399కే వచ్చేస్తుంది. So beautiful. Only nakshi balls and పెరల్స్లో కావాలనుకుంటే కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ beads చూసారా, పింక్ కలర్ బీడ్స్లో అండ్ పెరల్స్తో వచ్చేసింది. సింపుల్గా కావాలనుకుంటే ఇలా కూడా తీసేసుకోవచ్చు. 899 free shipping. క్రిస్టల్స్లో అయితే 1099 free shipping. Next one వచ్చేసి ఓన్లీ studs కావాలనుకుంటే 699కి వచ్చేస్తాయి. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే మోస్ట్ ట్రెండీ అండి. ఒకసారి చూసి మీరు పర్చేస్ చేసేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. బ్లాక్ బీడ్స్లో అయితే 650కి వచ్చేస్తుంది, 2 లేయర్స్లో ఉంది. నెక్స్ట్ వన్ జాలీ necklace సెట్స్ అండి. ఇందులో కూడా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. పెండెంట్లో రామ పరివారం పెండెంట్ కావాలనుకుంటే మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి నేను షేర్ చేసేసాను, చూడండి ఒకసారి మీకే అర్థమైపోతుంది. 899కే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది జాలీ necklace సెట్. ఇది వచ్చేసి ఎంత గ్రాండ్గా ఉందో చూసారా, 1050కే కేవలం. ఈ ప్రైస్లో అయితే మీకు బయట ఎక్కడ దొరకవండి. ఇప్పుడైతే ఎలాగో గోల్డ్ కొనలేము కాబట్టి మీరు 1 గ్రామ్ గోల్డ్ తీసేసుకోండి. గోల్డ్ని మించిన 1 గ్రామ్ గోల్డ్ అయితే మన వామికా కలెక్షన్లో అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి పల్స్ సెట్ అండి. 999కే free shipping with earrings అవైలబుల్గా ఉన్నాయి. నవరత్నాలు వచ్చేసి earrings. ఓన్లీ CZ స్టోన్తో కావాలనుకుంటే ఇలా అవైలబుల్గా ఉన్నాయి 999కే. నక్షీలో కావాలనుకుంటే మాత్రం లక్ష్మీదేవి పెండెంట్తో వచ్చింది 1099 free shipping. ఇది వచ్చి బ్లాక్ థ్రెడ్తో వచ్చేసిందండి, 1099 free shipping. Next one వచ్చేసి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, 1599 each one. Thank you.